హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే పొద్దు పొద్దున్నే harvest అయితే చేసేస్తున్నాండి. కొంచెం గార్డెన్ క్లీనింగ్ చేసిన, ఇంకా మొక్కలు కూడా కొంచెం డల్గా అయిపోయినాయి. ఉన్న హార్వెస్ట్లు అన్నీ తీసి కొంచెం ఎండిపోయిన ఆకులు పండిపోయినాయి అన్నీ తీసేసి ఏమేమి కూరగాయలు ఉన్నాయో అవన్నీ కూడా harvest చేసుకుందాము. ఈరోజు harvest అయితే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి కూడా మనల్ని ఎప్పుడు కూడా మొక్కలు డిసప్పాయింట్ చేయకుండా మనము పడ్డ కష్టానికి వృధా కాకుండా ఎంతో కొంత హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. 2 రోజులకు ఒకసారి harvest. పువ్వులు రెగ్యులర్గా కాకుండా ఇంకా పువ్వులు ఒక్కటనే కాకుండా ఎంతో కొంత కూరగాయలు అయితే వస్తున్నాయి. ఒక పూటకు సరిపడిన కూరగాయలు అయితే తప్పకుండా అయితే వస్తున్నాయి. చూసారు కదా, చిక్కుళ్ళు, పర్పుల్ చిక్కుడు ఫస్ట్ హార్వెస్ట్లో మనమైతే అది సీడ్స్కి తీసుకున్నాం కదా, ఇంకా సెకండ్ harvest అనమాట ఇది. ఇప్పుడైతే ఈ కాయలు అయితే తీస్తున్నాను. ఇలా కొంచెం మామూలు చిక్కుడుకాయలు కూడా కలిపేసి అయితే కూర అయితే వండుకుందాము. ఇంకా ముందు ముందు వీడియోలో ఇంకా మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయి, సొరకాయలో వెరైటీ అవన్నీ కూడా. తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరింతమందికి గార్డెనింగ్ చేయాలన్న ఆశ కలుగుతుంది. ఒకటో రెండో మొక్కలు పెంచుకున్నా కానీ ఎంత హ్యాపీగా అయితే ఉండొచ్చు. మనకి మనం పండించుకొని మనం తింటున్నామని ఎంతో హ్యాపీగా అయితే ఉంటుంది. ఒక్క కూరగాయ పండించిన ఆ ఆనందం చెప్పలేనిది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. పూల మొక్క కాదు కూరగాయల మొక్క ఏదో ఒకటి అయితే పెంచడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడైతే చిక్కుళ్ళు చూసారు కదా, 3-4 వెరైటీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా వీటికి కూడా రెగ్యులర్గా మనము ఏదో ఒకటైతే కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ ఉంటాము. బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, మీకు ఫర్మెంట్ చేయడానికి స్మెల్ అవి ఇవి అని అనుకున్నారనుకోండి, ఈ విధంగా కూరగాయలను ఎప్పటికప్పుడు కూడా మన పెద్ద కంటైనర్ ఉంటుంది కదా, 100 రూపీస్ కానీ ఇట్లా పెద్ద ట్రేలో థర్మాకోల్ ఉన్నప్పుడు ఒక మూలగా పక్కకి వేసేసి దానిపైన కొంచెం మట్టి కానీ ఏదైనా వేసేసేయండి. ఇంకా చిక్కుడు పాదుల్లో ఎక్కువగా పురుగులు అనేటివి వస్తూ ఉంటాయి. వాటికి ఏంటంటే తులసి మొక్కలు కానీ ఇట్లా ఆవ మొక్కలు కానీ మనము పెట్టుకుంటే ఆ ఘాటుదనానికి చిన్నది దోమ లాంటి పురుగు అలాంటివి దగ్గరికి చేరవు, బంతి మొక్కలు అలాంటివి. ఇంకా కొన్ని తీగలు ఇట్లా పాకుతూ ఉంటే వీటికి 3G cutting లాగా మనం చేసుకుంటూ ఉండాలి. 1G 2G 3G ఇట్లా చేసుకుంటూ ఉంటే మనకి చెట్టు గుబురుగా తయారయ్యి ఎక్కువ harvest వచ్చేస్తుంది. అన్ని తీగ జాతులకు కూడా ఆ విధంగా చేసుకోండి. ఇంకే బెండకాయలు మీకు గుర్తున్నాయా? ఫస్ట్ మనము కొమ్మలు harvest అయిపోయిన తర్వాత ఒక 10 సార్లు అయినా చేసుకోవచ్చు దీనికి మనం harvest. ఇంకా లాస్ట్ మూమెంట్లో తీసేయాలనిపించకుండా ఈ కొమ్మలను కూడా ఊడ్చేసినా కదా చాలా బాగా వచ్చినాయి. ఇంక ఈ మొక్కల్ని తీసేయాల్సిందే. తీసేసి ఇంకా అందులో వేరే ఏమన్నా కంపోస్ట్తో నింపైతే వేసుకుంటాను. ఇట్లా మీకు కుండీలలో మట్టి గట్టిగా అనిపించినప్పుడు బియ్యం కడిగిన వాటర్ కానీ గంజి కానీ గంజి అయితే ఫర్మెంట్ చేసి ఒక 10 లీటర్లకి ఒక వంతు 1 లీటరు నీళ్ళు కలుపుకొని ఇస్తే మంచిదండి. 10 లీటర్ల నీళ్ళకి ఒక వంతు గంజిని కలుపుకొని అట్లా ఇస్తే మట్టి లూజ్గా అవుతుంది. లేదంటే ఈ విధంగా అప్పటికప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఉన్నా కానీ పోసినా కానీ మట్టి లూజ్గా అవుతుంది, మొక్కకి పూత అవన్నీ కూడా రాలిపోకుండా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఇంట్లో రెగ్యులర్గా మనం పడేసే వాటిని మొక్కలకి ఏ విధంగా అందిస్తున్నాం అనేది. ఇంక ఈ కాయలు ఏంటంటే చెట్టుకి అక్కడక్కడ 2 3 అట్లా ఉన్నాయి. వాటి కోసం ఆ చెట్టుని ఆ ప్లేస్ని అంతా వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా కొన్ని మొక్కలు ఎండిపోతూ ఉంటాయి కదా, ఇంకా వాటిని తీసేసి ఈ విధంగా ఉన్న కాయగూరలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా గోంగూర అయితే చాలా బాగా వచ్చిందని చెప్పొచ్చు. ఇవి 3 రకాలు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. ఇది ఫ్రెండ్ ఇచ్చిన ఉండే మనకు సీడ్ ఒక 5-6 విత్తనాలు ఇస్తే అందులో మనకి 2 మొక్కలు అయితే మంచిగా పెరిగినాయి. ఈ రెండింటిని కాపాడుకుంటున్నాను. ఇంకా వీటికి సీడ్స్ కూడా రెడీ అవుతున్నాయి. మనం ఎంతో ఈజీగా కొమ్మల ద్వారా కానీ విత్తనాల ద్వారా కానీ మనము మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు ఆ వేలుని గుచ్చినా కానీ ఆకుకూర తెంపుకున్నాక ఎంతో ఈజీగా గోంగూర అయితే పెరుగుతుంది. మేమైతే వీటిని పుంటికూర అని అయితే అంటాము. ఇంకా ఇది కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది, ఒగరుగా అన్నట్టు. పర్వాలేదు, పులుపు ఎక్కువ తినలేదు అనుకున్న వాళ్ళు ఈ గోంగూరను మంచిగా వాడుకోవచ్చు. పప్పు కానీ ఇంట్లో ఫ్రై లాగా కానీ ఆకుకూరలల్లో కలుపుకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకు ఎంతో ఈజీగా పెరుగుతుంది. దీనికి ఏంటంటే ఎప్పటికప్పుడు ఆ ముదిరిన ఆకులు తీసేస్తూ ఉంటేనే ఆ చెట్టు గుబురుగా అవుతుంది. ఇంకా మనకి వన్స్ ఒక సంవత్సరం వరకు కూడా మనకి ఈ ఆకులు తీసుకోవచ్చు, మళ్ళీ విత్తనాలు రెడీ అయిపోతూ ఉంటాయి. ఆ విత్తనాలను చల్లుకుంటూ ఉండాలి, ఒకే మొక్కను ఉంచుకోవడానికి ఉండదన్నమాట. మొక్కలు మార్చుకుంటూ ఉండాలి. 6 నెలల వరకు అయితే తప్పనిసరిగా వస్తాయి గోంగూర. ఇంకా తర్వాత మనము మొక్క డల్గా అయిపోయి వీటికి ఎక్కువగా మిల్లీ బగ్స్ వస్తుంటాయి అన్నమాట. కాయలు రెడీ అయినాయి అంటే ఆ కాయలు ఉన్నప్పుడు ఇంకా ఎండిపోతున్నాయి చెట్టుకి అనుకుంటే ఆ చెట్లతో సహా తీసేసి మనం వేరే మొక్కల్ని కానీ విత్తనాలని ఆ చెట్టుకు వచ్చిన విత్తనాలు కూడా ఒక 10 విత్తనాలు వేసినా కానీ మీకు ఎంత మంచిగా ఇంటికి సరిపడా సరిపోతుంది. చిన్న చిన్న డబ్బాలలో చూసిర్రు కదా, పాడైపోయిన సంచిలో కొంచెం మట్టి, కిందికంతా ఎండుటాకులు, అంతే అండి. ఎంత ఈజీగా పెరుగుతుంది చూడండి. అట్లా పువ్వు వచ్చిందంటే ఇంకా మనకు విత్తనాలు రెడీ అవుతున్నట్టే. చాలా లో మెయింటెనెన్స్ తోటి పెంచుకోవచ్చు. విటమిన్ సి అధికంగా ఉంటుంది. పప్పు పచ్చడి ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 3 రకాల గోంగూరతోటి నిల్వ పచ్చడి అయితే చేసి పెడదాం అనుకుంటున్నాను.
సరిపోతుంది, చిన్న ఫ్యామిలీయే కాబట్టి మన వరకు ఒక 4 మొక్కలు ఉన్నా కానీ ఎంత బాగా వస్తుంది. ఇది ఇంకా మూడో రకం గోంగూర. మీరు ఫస్ట్ ఎరుపు ఆకులది చూసిరు, తర్వాత తెల్ల కాడలది, ఇప్పుడు కాడలు ఎర్రగా ఉన్నాయి చూడండి. ఇదైతే నేను మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఆ కాడలను గుచ్చిన, అంతే ఎంత మంచిగా అయితే పెరుగుతుంది. ఆకులు కూడా మీరు గమనిస్తే 3 వేరు వేరుగా ఉంటాయి చూడండి. ఇది చాలా పుల్లగా ఉంటుంది ఈ ఎర్ర కాడలది. ఇదేంటంటే మనకి నిల్వ పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా 3 అవి 2 కొంచెం పులుపు తక్కువగా ఉన్నా కానీ మొదటి 2 ఆకుకూరలు ఇదైతే పులుపు ఎక్కువగా ఉంటుంది. నిల్వ పచ్చడి సంవత్సరం వరకైనా 6 నెలల వరకైనా మనం ఎలాంటి చింతపండు వేయకపోయినా కానీ చాలా పులుపుతనంతో ఉంటుంది. ఈరోజు harvest అయితే ఈ విధంగా చేసుకున్నాను. మరి మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేస్తే మరి ఇంతమందికి అయితే ఉపయోగపడుతుంది. ఇట్లా ఎప్పటికప్పుడు ఏదో ఒక harvest అయితే వస్తుంది. హ్యాపీ గార్డెనింగ్. ఉంటాను మరి.